మా పిల్లలు స్వీట్స్లో ఎక్కువగా ఇష్టపడేది ఈ kaju barfi. నేను kaju barfi బయట కొనడం కన్నా కూడా ఇలా ఇంట్లో చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతాను. చేయడం కూడా చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక కప్పు జీడిపప్పు మిక్సీ జార్లో వేసుకోండి. దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని హాఫ్ కప్పు చక్కెర, పావు కప్పు వాటర్ వేసుకోండి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని కలుపుకొని పాకం రానివ్వండి. ఇలా ముదురు తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న జీడిపప్పు పౌడర్ వేసుకోండి. మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇదంతా దగ్గర పడే వరకు ఉడికించుకోండి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఈలోగా బటర్ పేపర్ కి నెయ్యి అప్లై చేసి పెట్టుకోండి. అలానే చపాతీ కర్ర కూడా నెయ్యి అప్లై చేసి పెట్టుకోండి. పాకం మొత్తం కూడా దగ్గర పడి ఇలా ఉండవ్వాలి. ఇది ఇలా ఉండ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఈ మొత్తాన్ని బటర్ పేపర్ మీద వేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఉండండి. మొత్తం సాఫ్ట్ గా అయ్యే వరకు ప్రెస్ చేసిన తర్వాత పైన ఇంకొక బటర్ పేపర్ వేసుకోండి. ఇలా చపాతీ కర్రతో కొంచెం పల్చగా రోల్ చేయండి. తర్వాత మనకు నచ్చిన షేప్ లో ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కంప్లీట్ గా చల్లారనివ్వండి. ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో kaju barfi రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఫాలో చేయండి. Thank you for watching.